సెకండ్ క్లాస్ అని చెప్తారు కదా, నెక్స్ట్ టైం చదువుతావంటే. సో అట్లనే మనం లైఫ్లో మనల్ని మనం పోషించుకోవడానికి ఏమవుతావు అని అంటే ఏదో ఒక ఉద్యోగం అని చెప్తాం కదా. అయితే అంబేద్కర్ గారు అట్లా చెప్పలేదండి. నాకు ఒక ఉద్యోగం కావాలా, నేను పోషించుకోవాలా నన్ను నేను అనేది ఆయనకి పాపం ఎప్పటికీ కూడా లేదు. ఆయన ఏం కావాలనుకున్నాడంటే ఆయన కడుపు ఒక్కటే చూసుకోలేదు, మొత్తం ఆయనకు సంబంధించిన సమాజం అంతా కూడా బాగుండాలా అనేసి కోరుకున్నాడు. అందరి ఆకలి తీరల్లా, ఆకలి కన్నా కూడా చాలా బాధ కలిగించేది అస్పృశ్యత, అసమానత. సో అంటరానితనం అనేది ఉండకూడదు అని చాలా చాలా సార్లు చాలా ఆయన సొంతం వాళ్ళతో, అంటే కొన్ని సంవత్సరాలు ఆయన ఎవరితో అయితే కలిసి పని చేసినారో వాళ్ళతో కూడా విభేదించారు. ముఖ్యంగా మనకి ఇక్కడ మన కాలనీస్లో వచ్చేసి ఎక్కువగా మనం లేబర్స్ ఉంటాము. అయితే ఈ లేబర్స్ అందరం కూడా ఎక్కువ శాతం మనం కమ్యూనిజం సైడ్ అట్రాక్ట్ అవుతుంటాము. అయితే కొన్ని సంవత్సరాల పాటు అంబేద్కర్ గారు కూడా కమ్యూనిజంతో పాటు నడిచారు. అయితే ఈవెన్ ఆయన సోషలిస్ట్ అయినప్పటికీ కమ్యూనిజంతో పాటు ఆయన నడిచారు. అయితే కమ్యూనిజంలో ఆయన అంతగా ఆయన మార్క్సిస్ట్ భావాలకి ఆయన అట్రాక్ట్ అయినా కూడా ఆయనకి నిజంగా చెప్పాలంటే మార్క్స్ అనే ఆయన ఆయనకి ఆరాధ్య పూజ్యుడు అనమాట. అంటే ఎందుకు అని అంటే మన కోసం, అంటే మనం ఒక శ్రామిక వర్గంగా ఉన్నప్పుడు కావచ్చు, అణగారిన వర్గంగా ఉన్నప్పుడు కావచ్చు, బలహీన వర్గంగా ఉన్నప్పుడు కావచ్చు, ఎప్పుడైనా సరే అందరితో మేమెందుకు సమానంగా లేము, సమానంగా ఉండాలంటే ఏం చేయాలా అని అస్తమానం ఆయన చనిపోయేంత వరకు కూడా ఆలోచించి మనకంటూ ఒక స్థానం ఏర్పరచాలా అని అహర్నిశలు ఆయన ఆరోగ్యం పాడైపోయినా, ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినా, మెంటలీ ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా కూడా ఆయన ఒకటే దృష్టి మీదే పోయినారు. ఏంటి ఆ దృష్టి అని అంటే ఆయన ఏదో రాజ్యాంగం రాయాలా, నేను ఒక మంచి పొలిటీషియన్ కావాలా అనేది కాదు. కానీ ఆయన కోరుకున్నవి రెండే రెండు. ఒకటి సమానత్వము, రెండు మనల్ని మనమే పాలించుకోవడం. ఎందుకు మనల్ని మనమే పాలించుకోవాలా, ఎందుకు మనం సమానంగా ఉండాలా అంటే పిల్లలు గమనించాలా ఒక విషయం. ఎవరైనా మన ఇంట్లోనే మన అక్కోళ్ళకో చెల్లెళ్ళకో ఇచ్చి మనకి ఏదన్నా ఇయ్యకపోతే బాధపడతాం కదా, పడరా? పడతారా పడరా? పడరా? మన అక్కకి మంచి డ్రెస్ కొనిచ్చి మనకు కొనికుంటే ఎట్లుంటుంది? వినాలా పిల్లలందరూ వినాలా, మీరే ఈ వయసులోనే తెలుసుకోవాల్సింది. నాకు మీ అంత ఉన్నప్పుడు ఏం తెలియదు. మనం బాధపడతాం కదా. మరి అట్లనే సమాజంలో బాగా ఉన్న వాళ్ళకి సమాజం అన్నీ ఇచ్చి మనలాగా లేని వాళ్లకు ఏమి ఇవ్వకపోతే మనకు బాధ అవుతుంది కదా, అవుతుందా కదా? పిల్లలు అర్థమవుతుందా? బాధ అవుతుంది కదా. అయితే Jai Bheem చెప్పండి.
కదా, Jai Bhim అన్నారు కదా, ఆయన్నే ఏం చెప్పినాడు అని అంటే అందరికీ అంటే సమాజం నుంచి ఏమేమైతే ఫలాలు వస్తున్నాయో అది సంక్షేమం కావచ్చు, లేకపోతే మనకు రావాల్సిన ఉద్యోగాలు కావచ్చు, మనకు రాజకీయంగా రావాల్సిన లబ్ధి కావచ్చు, ఏదైనా సరే అవన్నీ అందాలా అని కృషి చేసిన మహనీయమైన గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అంబేద్కర్ గారే. పిల్లలప్పుడే మనకు మనం ఎవరి వల్ల అందరితో పాటు చదువుకోగలుగుతున్నాము, మంచి బట్టలు వేసుకోగలుగుతున్నాం అనేది మనం గమనించాల. మన తల్లిదండ్రులు పోయి మనకి పనులు చేసి తెచ్చి పెడుతున్నారన్నా కూడా ఆ అవకాశము, పని చేసే అవకాశము ఇచ్చింది ఎవరు అంటే అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారి వల్లే. ఒకప్పుడు మన తల్లిదండ్రులకి, వాళ్ళ తల్లిదండ్రులకి ఇంట్లో గడిపే అవకాశం లేదు. భయంకరమైన పనులు ఉండేవి. ఎన్ని గంటలు పనిచేస్తున్నారో కూడా వాళ్ళకి అర్థమయ్యేది కాదు. చాలా కఠోరమైన శ్రమలు ఉండేవి. అవన్నీ కూడా లేకుండా 8-9 గంటలు మాత్రమే పని గంటలుగా పెట్టి మనకు అంటూ అందరితో పాటు సెలవులు ఇచ్చి, మన తల్లిదండ్రులకి సమాన హక్కులు కల్పించి, తల్లులకి మెటర్నిటీ లీవ్స్ ఇచ్చి, అంటే ఎవరైతే డెలివరీస్ ఉంటారో వాళ్ళకి అలవెన్సెస్ ఇచ్చి, మనం చదువుకోవడానికి అందరితో పాటు సమానమైన అవకాశాలు ఇచ్చి, ఇవన్నీ ఎవరు చేసినారు అని అంటే అంబేద్కర్ గారే. మనం అలాంటి ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలా. తెలుసుకున్న తర్వాత ఇంకా ఎక్కువ మెయిన్ ఆయన ఏం చేసినాడు అని అంటే బాగా చదువుకున్నాడు, చాలా చాలా పుస్తకాలు చదువుకున్నాడు. ఆ పుస్తకాలలో ఉన్న జ్ఞానమే ఆయన ఏం చెప్తాడు అని అంటే, నాకు పుట్టుకతో జ్ఞానం అంతా రాలేదు, పుస్తకాల ద్వారానే నేను ఎక్కువగా తెలుసుకోవడం ద్వారా నా జాతికి ఎంతో కొంత చేయగలిగినాను అని చెప్తాడు. అంటే ఆయన నుంచి మనము విగ్రహాలు లేకపోతే ఎవరైనా మన విగ్రహాలను పడగొడితే మనం ఏదైనా చేసేది, Jai Bhim అనుకుంటే ఏదైనా మనం గట్టిగా అరిచేది, అవన్నీ కోరుకోలేదు ఆయన. ఆయన ఏం కోరుకున్నాడు అని అంటే నా జాతి మొత్తం కూడా బాగా చదవాల, బాగా జ్ఞానాన్ని సంపాదించుకోవాల. ఆయన బ్లడ్లెస్ రెవల్యూషన్ అనేది కోరుకున్నాడు. అంటే ఒక చుక్క రక్తం కూడా కారకుండా జాతి మొత్తం బాగుపడాలా అని కోరుకున్నాడు. అదే మనమైతే చిన్న గొడవ జరిగితేనే ఒకటేస్తే ఇంకొకటేస్తాం కదా, ఇంట్లో కొట్లాడుకుంటారు కదా, మీరు కొట్లాడరా? మరి ఇంత సమాజంలో గొడవలు అనేవి లేకోకుండా మనకంటూ అందరితో పాటు సమాన అవకాశాలు ఆయన కల్పించినారు. సో ఇంకా చాలా చాలా ఉందండి. ఎనీవే ఈ అవకాశం ఇచ్చి